Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి లైవ్ ఫిష్ క్లీనింగ్ అండి. అది కూడా చెరువు చేపలు అన్నమాట. చూస్తున్నారా ఎలా జంప్ చేస్తున్నాయి అవి. ఏమాత్రం భయం లేకుండా చక్కగా చేసేస్తున్నారు. ఫస్ట్ నుంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట మా అమ్మమ్మకి. అక్కడ గుడివాడండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో చేపల పేరు వచ్చేసి గొరకలు, గొరకలంట. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ ఫిష్లు చాలామందికి తెలియకపోవచ్చు, ఒకసారి చూసేయండి. అన్నీ లైవ్ ఫిష్లేనండి, అన్నీ బతుకున్నవే. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కదులుతుంది అనమాట. బయటికి కూడా జంప్ చేస్తున్నాం. మా పిల్లలు అయితే చాలా షాకింగ్గా చూస్తున్నారు. లైవ్ ఫిష్లు వాళ్ళు చూడలేదు మ్యాక్సిమం, సో అందుకనే చూపిస్తున్నాను. బూడిద పట్టుకొని చేస్తున్నారండి. ఆ స్కిన్ అయితే తీసేస్తున్నారు, కొన్నిటికి తీస్తున్నారు. అవి రెండు రకాలన్నా రెండు రకాలంట. సో ఒకదానికైతే స్కిన్ తీసేస్తున్నారు, మిగతావైతే తర్వాత క్లీన్ చేస్తారు. వాటికి స్కిన్ ఏం తీలే. సో బూడిద సహాయంతో అయితే జారకుండా చేస్తున్నారు. బతికే ఉందండి అది. ఆ ఫిష్ కూడా చేస్తున్నప్పుడు కూడా అది తోకటు ఇటు అయితే ఊపుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి కొంచెం. వీటిలో చూడండి ఎలా కదులుతున్నాయో. ఒక్కొక్కటి అయితే జంప్ చేస్తున్నాం బయటికి. అవి మొత్తం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటండి. హండ్రెడ్ రూపీస్కి లైవ్ ఫిష్లు మన వైజాగ్లో అయితే దొరకవండి. సో అవి చెరువు చేపలు టేస్ట్గానే ఉంటాయండి. ఇవి కర్రీ చేసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. బతికుండగానే చేస్తున్నారు చూడండి ఒకసారి. నేనైతే ఎప్పుడు బతికున్న ఫిష్ ఒకసారి కూడా నేను క్లీన్ చేయలేదు. మన వైజాగ్లో అయితే అన్నీ బీచ్ చేపలే కదండి, అన్నీ చనిపోయినవే. అవి ఎప్పుడు చనిపోయినా కూడా తెలీదు. చూడండి, దాని బుర్ర కట్ చేసి పడేసినా కూడా దాన్ని అది ఎలా కదులుతుందో ఒకసారి. ఇవి చూడండి డ్యాన్స్ చేస్తున్నాయి. మచిలీ జల్కి రాణి హే అన్నట్టు డ్యాన్స్ చేస్తున్నాయి అన్నీ. సో వాటి అన్నిటిని వన్ బై వన్ అయితే క్లీన్ చేస్తున్నారు మా అమ్మమ్మ. సో మీకు ఒకసారి చూపించిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. లైవ్ ఫిష్ బతికుండగా చూడండి ఎలా జంప్ చేస్తున్నా, జారిపోతున్నాయండి పట్టుకుంటుంటే. గ్రిప్ ఉండదు కదా చెరువు చేపలు, సో జారిపోతూ ఉంటాయి. అందుకే నేను బోర్డు మాత్రం కన్ఫామ్గా పక్కన ఉంచుకోవాలి. అవి అటు ఇటు జంప్ చేస్తున్నానే ఒక నేలకేసి కొడుతున్నారండి, అటు ఇటు వెళ్ళకుండా జంప్ చేస్తున్నాయని చెప్పేసి అయితే ఒక కొట్టు కొట్టారు. దెబ్బకు పడి ఉన్నాయి. కానీ బాధగానే ఉంటుంది బతుకున్న వాటిని ఇలా కోసి చంపుకొని తినేస్తున్నా అని. కానీ తప్పదు కదా, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలన్నట్టు. సో టేస్ట్ కావాలి, ఫిష్ తినాలి అని అనుకుంటే తప్పదు, దాన్ని కోసుకొని తినేయడమే అన్నమాట.
సో నేనైతే పట్టుకోవడానికి కూడా ట్రై చేయలేదండి, నాకు భయం. చనిపోయినవైతే చేస్తాను, నాకు వచ్చు క్లీన్ చేయడం. సో బతుకున్న వాటిని అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కూడా, భయం అండి. సో మా అమ్మమ్మ చేస్తుంటే వీడియో తీస్తున్నాను అనమాట. మా పిల్లలైతే పక్క నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు. చూడండి ఇలా చేస్తున్నారండి క్లీనింగ్ అనేది బాగా. ఇలాగ రుద్దేసి ఇంకా కర్రీ వండడమే అనమాట. తెల్లగా వచ్చేస్తున్నాయి, నల్లగా ఉన్న వల్ల తెల్లగా వచ్చేస్తున్నాయండి. సో ఇలాగ అన్నీ క్లీన్ చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే దానికి చెంపలు తీసేసి బూడిద రాసి పక్కన ఉంచారు. తర్వాత ఒక్కొక్కటి క్లీన్ చేస్తున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. లైవ్ ఫిష్లు చాలామంది తెలీదు ఎలా క్లీన్ చేయాలన్నది కూడా, చూసి చూసి నేర్చుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Bye bye. చెరువు చేపలు ఇలానే చేయాలండి, జారుతూ ఉంటాయి. సో బీ కేర్ఫుల్, బతికున్నాయి కదా. ఇన్కేస్ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేసేసేయండి. ఓకేనండి, bye bye. Thank you for watching.